ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 30 × 40 కొలతలతో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2 హౌసెస్ కనబడుతున్నాయి చూడండి. ఈ రెండు ఇల్లులు కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఇవి మనకి 30 × 40 అంటే 133 గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 2.7 ఉంటుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 16.6 అంకణాస్ అయితే రావడం జరుగుతుంది. సో టోటల్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సౌత్ ఈస్ట్ కార్నర్లో మనం చూసుకున్నట్లయితే కనుక స్టెప్స్ అనేది అయితే రావడం జరిగింది. దీనికి మెట్ల ల్యాండింగ్ కిందే ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ షేప్లో అయితే ఉంటుంది. 13.5 × 13.5 సైజులోని పెద్దగా వచ్చింది పార్కింగ్ ఏరియా అనేది. అండ్ ఉత్తరం పక్కన కూడా 2 feet 3 inches set back అయితే ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఇది hall cum dining area friends. ఇది టోటల్ ఇక్కడ మనకి ఇందులోనే హాల్ వస్తుంది, పక్కనే మనకి డైనింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. 25 అడుగులు పొడవు, 11.5 అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. ఇది టాప్లో చూసుకున్నట్లయితే పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ కోలైటింగ్ అండ్ మనకి గ్రీన్ కలర్ కోలైటింగ్ కూడా ఇందులో రావడం జరిగింది. అండ్ ఈ పక్కన 3 డోర్స్ విండో అయితే ఇచ్చారు హాల్లోని, ఉత్తరం పక్కన అయితే రావడం జరుగుతుంది ఇది. అండ్ ఇది టోటల్ ఇదంతా కూడా టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ అక్కడ ప్లేస్ కనబడుతుంది కదా, అంతా కూడా డైనింగ్ ఏరియా. అక్కడ కూడా మనకి సౌత్ సైడ్ ఒక విండో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో నేను మీకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను ఇల్లు మొత్తం అంతా కూడా ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది 3 feet 3 inches width ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. లెంత్ వచ్చేసరికి ఒక 6 అడుగుల వరకు రావడం జరిగింది. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. అండ్ అక్కడ యూజ్ చేసిన ప్లాట్ఫామ్ కూడా ఎల్ షేప్లో అయితే రావడం జరిగింది. కిందంతా కూడా స్టోరేజ్ స్పేస్ చూసుకోండి, చూపిస్తున్నాను ఇక్కడ. వాల్ యూనిట్లో గ్లాస్ డోర్స్ ఇచ్చేసారు. అండ్ మనకి సీలింగ్ యూనిట్ చూసుకున్నట్లయితే ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. ఈ బాస్కెట్స్ కూడా చూడండి, కప్స్, ప్లేట్స్ ఇలా పెట్టుకోవడం కోసం ఇవన్నీ కూడా బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు. స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది. ఇది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే ఇక్కడ మొత్తం అంతా కూడా. టోటల్ ఇవన్నీ కూడా స్టోరేజ్ స్పేసే మొత్తం అంతా కూడా చూసుకోండి. సో చూసారు కదా, పదండి ఒకసారి మనం వెళ్ళి బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అని చూద్దాము. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరు పోలీస్ కాలనీ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది.
ఇది వచ్చేసరికి క్రాకరీ ఏంటిది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ డోర్ అయితే ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. 30 × 40 ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి సేమ్ ఇలాగే మనకి 2 హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది 11 × 12 సైజులో అయితే ఉంటుంది ఇది మొత్తం అంతాని. ఎదురుగా మనకి ఓపెన్ బుల్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ఇందులో 2 విండోస్ రావడం జరిగింది. ఒకటి మనకి ఆ పక్కన సౌత్ సైడ్ ఇచ్చేసారు. అండ్ అట్లాగే ఈ పక్కన వెస్ట్ సైడ్ కూడా ఇంకొక విండో అయితే రావడం జరిగింది. అండ్ దీనికి పక్కన ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. పదండి ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. అండ్ అందుకని ముందు ఒకసారి ఈ వార్డ్రోబ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి యూజ్ చేసిన లామినేట్ వచ్చేసరికి టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనపడుతుంది మొత్తం ప్యాటర్న్ మొత్తం అంతా కూడా. ఇదిగోండి లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇక్కడ నుండి మనకి బస్ స్టాండ్ వచ్చేసరికి ఒక 6.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కొంచెం బస్ స్టాండ్ దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు వచ్చేసరికి ఇది. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ పీవీసీ డోర్స్ అయితే యూజ్ చేస్తారు, డబ్ల్యూపీసీ కాదు ఇది, పీవీసీ డోర్స్ ఇవి. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది. అక్కడ మనకి ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ యూజ్ చేశారు. ప్యారివేర్ కంపెనీకి సంబంధించిన వాష్ బేసిన్స్ మన అట్లా ఈ కమోడ్స్ ఇవన్నీ కూడా ప్యారివేర్ కంపెనీకి సంబంధించినవి అయితే రావడం జరిగింది. అండ్ ఇది సైజ్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చింది. 4 2 × 6 2 సైజులు అయితే ఉంటుంది ఈ బాత్రూమ్ వచ్చేసరికి. సో చూసారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. తర్వాత బయట నుంచి కూడా ఎలా ఉంది వ్యూ మొత్తం అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి చూసారు కదా, మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు, విండో కూడా టేకే ఇచ్చారు ఇక్కడ అవుట్ సైడ్. ఇక్కడ టోటల్గా మొత్తం ఇదంతా కూడా మనకి 16.5 అంకణాలు అయితే రావడం జరుగుతుంది. కట్టుబడి వచ్చేసరికి ఒక 16 అంకణాలు అయితే ఉంటుంది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది వచ్చేసరికి 9 4 × 12 1 సైజులు అయితే ఉంటుంది. బెడ్రూమ్స్ అన్నీ కూడా పర్లేదు బాగానే వచ్చాయి, కొంచెం పెద్దగానే ఉన్నాయి. టాప్లో పిఓపి సీలింగ్ ఇదిగోండి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పీవీసీ డోర్స్ అయితే ఇచ్చారు. ఇది 4 1 × 5 8 సైజులు అయితే ఉంటుంది. సేమ్ మనకి ఆ బాత్రూంలో ఎట్లాంటి ఐటమ్స్ యూజ్ చేశారో సేమ్ యాజ్ it is అయితే రావడం జరిగింది. కాకపోతే ఇందులో మనకి టాప్లో ఏదైనా మనకి పాత వస్తువులు ఏదైనా పెట్టుకుందాం అనుకుంటే కనుక టాప్లో స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు వీళ్ళు.
ఇప్పుడు మనం ఫైనల్గా ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, టోటల్గా ఇది వచ్చేసరికి 30 × 40 కొలతలతో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్గా 73 lakhs చెప్తున్నారు. ఇది ఎట్లా చెప్తున్నారు, పక్కన హౌస్ రేట్ కూడా సేమ్ ఎట్లానే చెప్తున్నారు. రెండు ప్రైజెస్ కూడా ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో మీరు ఏ హౌస్ తీసుకుందాం అనుకున్నా కూడా డిస్క్రిప్షన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం, ఏపీలో తెలంగాణ ఎక్కడి నుంచైనా కూడా సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు వీడియో కింద ఉన్న అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో మనం పైకైతే వచ్చేసాము. స్టెప్స్ కూడా గ్రాండ్తో రావడం జరిగింది. అండ్ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 12 పిల్లర్స్ వరకు ఇందులో రావడం జరిగింది. సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారా చివరిని చూసుకోండి. సో చుట్టూరు మొత్తం హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ కూడా మనకి 30 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. లోన్ కూడా వస్తుంది దీనికి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.